హాయ్ అండి, welcome to మన ఛానల్ mamatha vlogs. మేమైతే ఈరోజు మా ఊరికి దగ్గరలో ఉన్నటువంటి ఊరుకొండ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వాడైతే బ్యాగ్ వేసేసుకొని నేను వెళ్ళిపోతున్నాను అన్నట్లు బ్యాగ్ తీసుకొని పోతూనే ఉండు. హ్యాండ్ బ్యాగ్ ఎవ్వరికి ఇవ్వట్లేదు, నన్నే పట్టుకోమని అంటాడు, లేదంటే తనన్నా మోస్తానంటాడు. మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి దాదాపు ఒక లెవెన్ అయింది. లెవెన్కి స్టార్ట్ అయ్యాము. నేను, మా మరిది, ఇంకా మా చెల్లె, ఇంకా అమ్ములు స్టార్ట్ అయిపోయాము. వెళ్తుంటే వ్యూ మాత్రం చాలా బాగుంటుంది, పచ్చని పొలాలు. ఇక్కడ వాడు నేను డ్రైవ్ చేస్తానని వాళ్ళ బాబాయ్ దగ్గర కూర్చున్నాడు. ముందుకి వెనక్కి ఇక్కడనే అక్కడే ఇక్కడ తిరుగుతూ ఉంటాడు. కారు ఎక్కిండు అనుకో ఒకదాన్ని అస్సలు కుదురుగా కూర్చోలేడు. ఇక అక్కడికి వెళ్ళేసరికి అయితే ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాము. ఇక మేము వెళ్ళేసరికి వ్రతం అయితే స్టార్ట్ అయింది. మా చెల్లి వాళ్ళు వ్రతం చేస్తున్నారు, అలాగే వాళ్ళ పాప పుట్టింటికలు కూడా తీశారు. ఇక్కడ చూసారుగా మహేంద్ర కార్స్ చాలా బాగున్నాయి, మాకైతే అవి చాలా నచ్చాయి. మాకైతే డ్రీమ్ కొనాలని, చూద్దాం ఎప్పటికి నెరవేరుతుందో. ఇక్కడ చాలామంది వ్రతాలు చేశారు. సాటర్డే ఇంకా ట్యూస్డే చాలామంది వ్రతాలు చేస్తారనమాట. పబ్లిక్ అయితే చాలా ఉండండి.
నేను అప్పటి నుంచి వీడియో
వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామివారి అనుగ్రహం కలుగుగాక.
ఇంకా చాలుతే చాలా కొనిపిస్తా.
అన్నదాత సుఖీభవ. వారి అనుగ్రహం కలుగుగాక. అన్నదాత సుఖీభవ.
ఇయ్యి నాన్న.
గారు చిన్నారులు వాసుదేవులు అన్నదాన సేవలు సమర్పించినారు.
ఇంకోటి ఇంకోటి ఇప్పిస్తా.
వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామివారి అనుగ్రహం కలుగుగాక.
వద్దు, దెబ్బ తాకుతా.
అన్నదాత సుఖీభవ. భరతమణి గారు
వద్దు నాన్న.
వాసు.
ఇంకా జేజక్కడ పెట్టు.
ఇక్కడ గద తీసుకొని అస్సలు ఇవ్వట్లేదు, అక్కడ పెట్టమంటే అది అస్సలు పెట్టట్లేదు అనమాట. ఇక అలాగో ఇలాగో అక్కడ పెట్టేసి వాళ్ళ మామయ్య అయితే ఎత్తుకున్నాడు. అగో చెప్ చూపిస్తూనే ఉన్నాడు, నాకు అది కావాలి కావాలి అని. ఇక ప్రసాదాలు అయితే తీసుకున్నాము. లడ్డు ఫిఫ్టీన్ రూపీస్, పులిహోర కూడా ఫిఫ్టీన్ రూపీసే. మీలో ఎంతమందికి ఊరుకొండ తెలుసో నాకు కామెంట్ చేయండి.